నమస్కారం అందరికీ. ఈరోజు మళ్ళీ మీ ముందుకు వచ్చేసినాను. మన స్త్రీలకు సౌభాగ్యాన్ని ఇచ్చే కామాద ఏకాదశి ఎప్పుడు, పూజ శుభ సమయం, నియమాలు ఏంటి అనే దాని గురించి ఇప్పుడు క్లుప్తంగా తెలియజేసుకుంటాం. చైత్రశుద్ధ ఏకాదశిని కామద ఏకాదశిగా జరుపుకుంటారు. కామద ఏకాదశిని హిందూ మతంలో చాలా పవిత్రంగా భావిస్తారు. ఈ రోజున లోకరక్షకుడైన విష్ణువును పూజిస్తారు, ఉపవాసం ఉంటారు. ఈరోజు పాపాలు హరింపజేసే ఏకాదశి కనుక స్త్రీలు ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే వైధవ్యం రాదని, ఉపవాసం ఉండి పూజించటం వల్ల అనేక జన్మల పాపాలు నశిస్తాయని నమ్మకం. విష్ణువు అనుగ్రహం వల్ల కష్టాలు కూడా తొలగిపోతాయి. హిందూ మత గ్రంథాలలో ఏ ఏకాదశి తిథికి ప్రత్యేకత, ప్రాముఖ్యత ఉంది. ఒక సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశి తిథులు ఉంటాయి. ఏకాదశి తిథిని లోకరక్షకుడు శ్రీహరి విష్ణువుకు అంకితం చేస్తారు. చైత్రమాసంలోని శుక్లపక్షంలో కామాద ఏకాదశి ఉపవాసం పాటించాలి.
తాగినాం బిడ్డ.
దీనినే సౌమ్య ఏకాదశి, కామాద ఏకాదశి, దమన ఏకాదశి అని కూడా అంటారు. కామాద ఏకాదశి రోజున శ్రీహరి విష్ణువును పూజిస్తారు, ఉపవాసం ఉంటారు. ఈ రోజున ఉపవాసం ఉండి విష్ణువును పూజించటం వలన పాపం నశిస్తుందని, దుఃఖాల నుండి విముక్తి పొందుతా పొందుతామని విశ్వాసం. ఇంట్లో ఆనందం, శ్రేయస్సు పెరుగుతుంది. ఈరోజు ఏప్రిల్లో కామాద ఏకాదశి ఎప్పుడు వచ్చింది, పూజా సమయం, శుభ సమయాలు, పూజా విధానం, నియమాలు తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం చైత్రమాసంలోని శుక్లపక్ష ఏకాదశి తిథి ఏప్రిల్ ఏడున రాత్రి ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. అదే సమయంలో ఈ శుక్లపక్ష ఏకాదశి తిథి ఏప్రిల్ ఎనిమిదిన రాత్రి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాలకు ముగుస్తుంది.
బుడ్డ బిస్కెట్ ప్యాకెట్
హిందూ మతంలో ఉదయ తిథి పూజకు అర్హంగా పరిగణించబడుతుంది. అంటే ఏకాదశి తిథి సూర్యోదయం నుండి లెక్కించబడుతుంది కనుక ఉదయతిథి ప్రకారం కామాద ఏకాదశి ఏప్రిల్ ఎనిమిదిన జరుపుకోనున్నారు. ఈ రోజున ఉపవాసం ఉంటారు, విష్ణువు పూజ చేస్తారు.
బుడ్డ బిస్కెట్ తెచ్చురా ఇంకా.
కామాద ఏకాదశి పూజా విధానం.
ఐదు రూపాయలు వస్తావు.
చైత్రశుద్ధ ఏకాది ఏకాదశి రోజునే కామాద ఏకాదశి అని గమ దమను ఏకాదశి అని పిలుస్తారు. ఈ రోజున వివాహితులు శ్రీ లక్ష్మీనారాయణ్ణి ఆరాధించాలని శాస్త్రం చెబుతోంది.
కింద పడేసినావు.
కామాద ఏకాదశి నాడు ఉదయం బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేయాలి.
ఇది పట్టుకుంటా మళ్ళా.
తర్వాత దేవతలను ధ్యానించాలి. ఉపవాసం ఉంటా ఉంటానని సంకల్పం చేయాలి. దీని తర్వాత శ్రీహరి విష్ణువు విగ్రహం లేదా చిత్రపటాన్ని ఆలయంలోని వేదికపై శుభ్రమైన పసు పసుపు వస్త్రాన్ని పట్టి పరిచి ఉంచాలి. దీని తర్వాత పసుపు, అక్షితం, గంధం, పువ్వులు మొదలైనవి దేవునికి సమర్పించాలి.
దీనితో పాటు అరటి పళ్ళు, పంచామృతం, తులసి దళాలు, సగ్గుబియ్యంతో చేసిన పాయసం, స్వీట్లు విష్ణువుకి నైవేద్యంగా సమర్పించాలి. అగరవత్తులు, దీపాలు వెలిగించాలి. తర్వాత విష్ణువు మంత్రాలను జపించాలి. విష్ణు చాలీసా, కామద ఏకాదశి వ్రత కథను పఠించాలి. పూజ అనంతరం హారతి ఇచ్చి పూజను ముగించాలి. ఈ రోజు సాయంత్రం తులసి మొక్క ముందు నెయ్యి దీపం వెలిగించాలి. కామాదశి కామద ఏకాదశి పూజా నియమాలు. కామద ఏకాదశి రోజున నిద్రపోకూడదు, జాగారం చేయాలి. విష్ణువును కీర్తిస్తూ భజనలు పాడాలి. ఈ రోజున బ్రాహ్మణులకు అన్నదానం చేసి దక్షిణ ప్రసాదం ఇవ్వాలి. ఈ రోజున దాన ధర్మాలు చేయాలి. ఈ రోజు జుట్టు గోళ్లను కత్తిరించకూడదు. ఉపవాసం చేసిన వారు నిద్రపోకూడదు. మాంసం, మద్యానికి దూరంగా ఉండాలి. ఈ రోజున ఎవరిని దూషించకూడదు.
ఏం లేదు.
ఇది కామద ఏకాదశి వ్రత నియమాలు, వ్రతం పూజా విధానం మీకు ఈరోజు నేను తెలియజేయడం జరిగింది.
ఒక కిలో మిరపకాయలు జోకి, కిలో మిరపకాయలు జోకి,
అందరూ కామద ఏకాదశి వ్రతాన్ని ఆచరించి ఆ శ్రీ మహావిష్ణువు కృపకు పాత్రులు కాగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ కామద ఏకాదశి శుభాకాంక్షలు.
కోడలు ఇమ్మనేగా. కిలో ఇయ్యి.